Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరుగుతుందా? నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ మీతో రీయూనియన్లోకి వస్తారా మళ్ళీ? చూద్దామండి. కార్డ్స్ తీసుకున్నాను. Six of Wands, Temperance, Five of Wands, Ten of Wands, the Star. Five of Wands clarification పాప, Five of Wands clarification. Okay, 5 5. డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు. సమ్ సిచ్యువేషన్ మీ పర్సన్ ఫైట్ చేస్తున్నారు, ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు, కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఎక్కడైతే ఫైట్ చేస్తున్నారో, ఎక్కడైతే ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారో, ఎక్కడైతే డిసప్పాయింట్మెంట్లో ఉన్నారో, డిప్రెషన్లో ఉన్నారో, ఆ సిచ్యువేషన్ తనకి చాలా బర్డెన్ అనిపిస్తుంది. ఓకే, బర్డెన్ అనిపిస్తుంది. ఎనర్జీ మాత్రం తనకి చాలా బర్డెన్ అనిపిస్తుంది. అండ్ డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు అండ్ ఫైట్ చేస్తున్నారు ఈ రిలేషన్ కోసం. ఓకే, అండ్ 100% మీ పర్సన్ చాలా హోప్తో ఉన్నారు ఈ రిలేషన్ పరంగా మళ్ళీ తిరిగి రీయూనియన్లోకి రావాలి అని. 100% మీ పర్సన్తో రీయూనియన్ జరుగుతుంది. ఎందుకు అంటే Six of Wands and Temperance. Six of Wands victory and సక్సెస్ని చూపిస్తుంది మీ రిలేషన్ పరంగా. డెఫినెట్గా మీ రిలేషన్ పరంగా మీ పర్సన్ ఈ రిలేషన్లో విక్టరీని అండ్ సక్సెస్ని తీసుకొస్తారు అండ్ మీ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకొస్తారు. తను కూడా చాలా హోప్తో ఉన్నారు. బట్ ఎనర్జీ అయితే బర్డెన్ ఫీల్ అవుతున్నారు అండ్ డిసప్పాయింట్మెంట్, డిప్రెషన్లో ఉన్నారు. ఎందుకంటే ఎక్కడైతే తను ఫైట్ చేస్తున్నారో, ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారో, కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, అక్కడ తను డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు అండ్ ఎమోషనల్ లాస్ ఫీల్ అవుతున్నారు అండ్ ఎనర్జీ చాలా బర్డెన్గా ఉందన్నమాట. బట్ హోప్తో అయితే ఉన్నారు డెఫినెట్గా ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావటానికి. ఓకే.